రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో స్వచ్ఛభారత్ కార్యక్రమం జరిగింది. ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని నిర్వహిస్తున్న సేవా పక్షంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. శ్రీ రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి ఆలయం పరిసరాలను బీజేపీ నాయకులు శుభ్రం చేశారు. ప్రధాని మోదీ స్వచ్ఛభారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత దేశవ్యాప్తంగా పట్టణాలు, గ్రామాలు పరిశుభ్రంగా మారుతున్నాయని ఈ సందర్భంగా నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు రేపాక రామచంద్రారెడ్డి, జిల్లా కార్యదర్శి మద్దుల బగ్గారెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి బందారపు లక్ష్మారెడ్డి, జిల్లా కౌన్సిల్ మెంబర్ చందుపట్ల లక్ష్మారెడ్డితో పాటు పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ఇటు నన్ను కవర్ చేయరు జర.
ఉన్నప్పుడు మంచిగా పని చేయించుకో పంతులు గారు, మళ్ళీ పోయినాక నడవది. నవీన్ సార్.
ఏ చీపిరి మన ఒక చీపిరి మన నడువు స్టార్ట్ అయింది. ఒక చీపిరి చీపిరి నడు స్టార్ట్ అయింది. ఏ కానీ కానీ ఎన్నో చాలు. ఇగో లైన్ తగురి. అయ్యో అందరు ఇగో వాళ్ళు పని చేసుకుంటున్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం పురస్కరించుకొని సేవాపక్షం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు స్వచ్ఛభారత్ కార్యక్రమం ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని వేణుగోపాల స్వామి ఆలయంలో స్వచ్ఛభారత్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ద్వారా ఇక్కడ క్లీన్ చేసి బాగా శుద్ధి చేయడం జరిగింది. ఏదైతే గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు దేశంలో స్వచ్ఛభారత్ కార్యక్రమం నినాదం తీసుకున్న తర్వాత మరి పట్టణాలు కానీ ప- పల్లెలు కానీ గ్రామాలు కానీ స్వచ్ఛ పరిశుభ్రతతో ఉంటున్నాయి కాబట్టి వారి వారి జన్మదిన సందర్భంగా ఈ సేవాపక్ష కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి కార్యకర్తలు అందరూ ఇటువంటి కార్యక్రమాల్లో.